బీజేపీ బీఆర్ఎస్లకు ఏ ఊరికి వెళ్లినా బుద్ధి చెప్పాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ, చిగురు మామిడి, సైదాపూర్ మండల కేంద్రాల్లో కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు రోడ్ షో నిర్వహించి ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. అడుగడుగునా జన నీరాజనాలతో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి జేజేలు కొట్టారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పేద ప్రజల సంపదంతా అదానీ అంబానీలకు కేంద్ర ప్రభుత్వం అప్పగిస్తుందని అన్నారు. ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నామని తెలిపారు. వచ్చే వానాకాలం పంటలోపు వారికి బోనస్ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎవడైనా టీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ కార్యకర్త ఊర్లో నిలుచొని ఓటడిగే హక్కు లేదు. మీరేం చేసిరని నిలదీసే విధంగా ధైర్యంగా నిలబడండి. మీ వెనుక మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా మీ వెనుక ఉన్నామనే మాటలు దయచేసి మర్చిపోకండి. ఇలా పక్కన ఉన్నటువంటి హరీష్ రావు మాట్లాడుతా ఉన్నాడు. ఒక్క మాట మీ అందరికీ యాడ్ చేస్తా ఉన్నా. 23వ తారీఖు ఫిబ్రవరి 2023 నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు. 4,000 కోట్ల మాఫీ చేస్తారని చేసినాడే, మాఫీ చేస్తాను. ఇవాళ వీడియో రికార్డు ఉంది, పేపర్లో సాక్షి ఉన్నారు, మీరంతా ఉన్నారు. 23వ తారీఖు ఫిబ్రవరి 2023 నాడు హరీష్ రావు సవాల్ చేస్తుంది కదా. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నా. ఆగస్టు 15 చెప్పండి ధైర్యంగా ఊర్లలో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు 15 నాడు తెలంగాణ రైతుల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట చెప్తా ఉన్నాడు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో హరీష్ రావు. ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. అలా అంతేకాదు, మా అన్న మాట్లాడుతా ఉన్నాడు, 500 రూపాయల బోనస్. ఎస్, వచ్చే వర్షాకాలం పంటకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని మాట మనం చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు 2014లో తెలంగాణ విభజన జరిగింది. తెలంగాణ విభజన జరిగిన నాడు 60,000 కోట్ల అప్పుండి గల్లా నిండా పైసలతోటి టీఆర్ఎస్ కప్ప చెప్పినాం. 10 ఏళ్లల్లా గల్లా ఖాళీ చేసిండ్రు. 7 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిన మేము అసెంబ్లీకి చూసినప్పటికీ ఇంత దౌర్భాగ్యమైన 60,000 కోట్లతో ఉన్నటువంటి అప్పును 7 లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టిఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని 4 రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది. మీరు అధికారంలో ఎట్లుంటారు, మిమ్మల్ని కూలగొడతాం, మీ సంగతి చూస్తాం. అది ఏం చూస్తారు? ప్రజల పాలన ఇది, ప్రజల పాలన ఎలా ప్రధానమంత్రి చెప్తా ఉన్నాడు. ఏమంటుండే నరేంద్ర మోడీ గారు? కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశ సంపద అంతా ముస్లింలకు వస్తారట. 50 ఏళ్ళు పరిపాలించాం, అందరికీ న్యాయం చేసాం, హిందువులు ముస్లింలను చూడలే. దేశంలో ఇవాళ ఆనాడు ఐఐటీలు ఓపెన్ చేస్తే ప్రపంచ దేశాల 100 కంపెనీలకు ఇదే దేశపు హిందువులు ఎండీలుగా ఉన్నారు. ఇదే నరేంద్ర మోడీని అడుగుతా ఉన్నా, ఏ దేశ సంపద అయితే ఆదాని అంబానికి పంచిపెట్టినవో 11 లక్షల కోట్ల కుటుంబ డబ్బు ఏదైతే పంచినవో బిడ్డ, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆ డబ్బంతా తీసుకొచ్చి దేశ ప్రజలకు వస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. ఇలా భయం పట్టుకుంది. మొదటి దశ ఎన్నికలు కాగానే బంగారం గుంజుకుంటామని, ఇండ్లు గుంజుకుంటామని, 2 ఉద్యోగాలంటే గుంజుకుంటామని పిచ్చి లేచినట్టు మాట్లాడుతున్నారు. ఒక ప్రధానమంత్రి స్థాయికి సరిపోకుండా ప్రధానమంత్రి అనే బాధ్యత పదవి భారతదేశ సార్వభౌమత్వానికి కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ వారసులుగా ఈ దేశంలో ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే, అమ్మా ఈ గుళ్ళే హనుమాన్ టెంపుల్ లేదా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కదా, అప్పుడు కూడా హనుమానాచార్య చదివినాం కదా.
పెంచింది. మేము ధైర్యంగా 70 రూపాయలు డీజిల్ పెట్రోల్ 70 రూపాయలకు, డీజిల్ 65 రూపాయలకు ఇస్తాము. ప్రజలందరి కష్టం చూడలేకపోతున్నాము. గ్యాస్ ధర తగ్గిస్తాము, కిరోసిన్ ధర తగ్గిస్తాము, నిత్యావసర సరుకులు ధరలు మొత్తం తగ్గిస్తాము అని అంటున్నది. 10 ఏళ్ల నుండి నిత్యావసర సరుకులు 50% పెరిగి ఆకాశాన్ని అంటిన విషయం మీకు తెలుసు. పెట్రోల్ రూపాయి 5 పైసలు ఈరోజు సామాన్య ప్రజల నడ్డి విరిచే చేస్తూ మీకందరికీ సేవ చేసి తరిస్తాను. నాకొక అవకాశం కల్పించండి. మన ప్రత్యర్థులు BRS party Vinod Kumar, BJP party Sanjay Kumar, BRS party Vinod Kumar జారుడు బండ మీద కూర్చొని ఉన్నాడు. పట్టుకొని ఆపినా ఆగేటట్టు లేడు. ఎట్టి పరిస్థితులల్లా జారి జారి కిందికే పోయేటట్టున్నాడు. వాళ్ళ పాపాలు, వాళ్ళు చేసిన పాపాలకు ఆ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి పొన్నం ప్రభాకర్ అన్న నేతృత్వంలో కరీంనగర్ డిస్ట్రిక్ట్ మొత్తంలో కూడా కాంగ్రెస్ పొన్నం ప్రభాకర్ అన్న నేతృత్వంలో కరీంనగర్ డిస్ట్రిక్ట్ మొత్తంలో 8 సీట్లు గెలిపించి బీజేపీ గురించి మాట్లాడితే ఒక పక్క బీజేపీ, ఒక పక్క కాంగ్రెస్.